nellore నగరంలోని దొడ్ల కౌసల్యమ్మ మహిళా కళాశాలలో మార్చి 19, 20 తేదీలలో వజ్రోత్సవాలు ఘనంగా జరపాలని పూర్వ విద్యార్థుల సంఘం కమిటీ నిర్ణయించారని, ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని శుక్రవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో కళాశాల ప్రిన్సిపల్ గిరి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థుల సంఘం president Shrimati V Jyothireddy, secretary Shrimati K Kusumakumari, treasurer K Janaki, vice president Jakka Seshamma, Vijayalakshmi, S Jayalakshmi, Karunasri, Rukmini, Krishna Tulasi, Purnachandrakumari, Aparna, Mamata, Lalitha, Rajarajeshwari, Sri Ranjani తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా పూర్వ విద్యార్థుల అసోసియేషన్, ఆలమ్ని అసోసియేషన్ దొడ్ల కౌసల్యమ్మ ప్రభుత్వ మహిళా కళాశాల ప్రెసిడెంట్ అలాగే సెక్రటరీ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ని ఈ కళాశాలలో ఘనంగా నిర్వహించారు ఆలమ్ని అసోసియేషన్ వారు. అదేవిధంగానే ఈ సంవత్సరం అలాగే 60 సంవత్సరాలు నిండిన ఈ తరుణంలో కళాశాలకి వజ్రోత్సవ వేడుకలను జరిపించాలనేటటువంటి సదుద్దేశంతో ఈరోజు మరలా ఆలమ్ని అసోసియేషన్ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉంది. అందులో భాగమై ఆలమ్ని అసోసియేషన్ వారు అదేవిధంగానే ఈ సంవత్సరం అలాగే 60 సంవత్సరాలు నిండిన ఈ తరుణంలో కళాశాలకి వజ్రోత్సవ వేడుకలను జరిపించాలనేటటువంటి సదుద్దేశంతో ఈరోజు మరలా ఆలమ్ని అసోసియేషన్ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉంది. అందులో భాగమయ్యి ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఒక్కసారిగా వజ్రోత్సవ వేడుకలు జరుపుకోవాలా అనేటటువంటి సదుద్దేశంతో ముందుకొచ్చి మార్చి 19, 20 తారీఖుల్లో ఈ వజ్రోత్సవ వేడుకల్ని కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేయడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి nellore జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు ప్రోటోకాల్ ప్రకారం అందరినీ కూడా ఆల్రెడీ మేము కన్సల్ట్ అయ్యాము. అలాగే మా కమిషనర్ ఆఫ్ కాలేజ్ ఎడ్యుకేషన్, అలాగే మా ప్రిన్సిపల్ సెక్రటరీ.
అందరికీ నమస్కారం. నేను కుసుమ్ కుమారి, విద్యార్థిని, దొడ్ల కౌశల్యమ్మ కళాశాల విద్యార్థిని మరియు అధ్యాపకురాలు కూడా చేసి ఉన్నాను. ప్రస్తుతం రిటైర్ అయ్యి 10 సంవత్సరాలైంది. గోల్డెన్ జూబ్లీలో కాలేజీలో ప్రత్యక్షంగా ఉండి నిర్వహణ కార్యక్రమం చేసి విజయవంతం చేశాము. ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత మరలా ఈ వజ్రోత్సవాల్లో పాల్గొనే అవకాశం కలిగింది. Doctor Giri principal of DKW college ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాల్లో మరోసారి పాల్గొనే అవకాశం వచ్చింది. ఈ సందర్భంగా మార్చి 19, 20 తారీఖుల్లో చేసుకోబోతున్న ఈ వజ్రోత్సవాల్ని దేశ విదేశాల్లో ఉన్న పూర్వ విద్యార్థులందరికీ తెలియపరచడమే కాకుండా ఈ కార్యక్రమంలో అందరూ వీలైనంత వరకు.